Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే అని మనందరికీ తెలుసు. తగ్గింపు ప్రార్థన, ఎటువంటి అర్హత లేదు. మీకైతే మరి ఎలా ఉందో, అటువంటి అర్హత మీకుందో లేదో నాకైతే తెలియదు. నాకైతే లేదండి. తండ్రి కాపుదల నా చుట్టూ ఉంచడానికి నేనే పాటిదాన్ని. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మనకు లేదు కదా. అయినా సరే తండ్రి మన మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మనల్ని క్షేమంగా ఉంచాడు. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? ప్రార్థనకు జవాబు రావాలంటే ఖచ్చితంగా మనం తండ్రి మీద విశ్వాసం ఉంచాల్సిందే. ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబిస్తాడు, నేను దారి తప్పిపోతున్నానేమో, అందుకే నన్ను సరిచేయడానికే ఈ శ్రమ నాకు వచ్చాయి, ఈ సమస్యలు నాకు వచ్చాయి. కానీ నేనంటే నా తండ్రికి ద్వేషం లేదు, నేనంటే నా తండ్రికి అయిష్టం లేదు, నన్ను దూరం చేసుకోవడం నా తండ్రికి ఇష్టం లేదు అని మీరు పాజిటివ్ గా ఆలోచించండి. తండ్రి గురించి ఆలోచించండి. మీరు ఏ పనిలో ఉన్నా నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, నా తండ్రి మళ్ళా నా తండ్రి దగ్గర తీసుకెళ్తున్నాడు అనే ఆలోచన, అదే ఆలోచన మీ మనసులో ఉండేలా చూసుకోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ జీవము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఆకాశం భూమిని సృజించిన ప్రభా, దాన్ని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవ, మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది కేవలం కేవలం మీరిచ్చిందే నా ప్రభా. మరి మేము అడిగినప్పుడు మాకివ్వడానికి నా ప్రభా ఎటువంటి అర్హత లేని మా ప్రార్థనకి జవాబిచ్చిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా తండ్రి, మీరు రాత్రంతా కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా నా తండ్రి మా చుట్టూ మీ రక్షణ కంచె వేసి మాకు ప్రభా ఎటువంటి ప్రమాదం రాకుండా మమ్మల్ని భద్రంగా కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అలాగే ప్రభా, అందును బట్టి మీకే స్తోత్రం. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా ఉన్నామంటే అది మా అదృష్టము, మేము తీసుకునే ఆరోగ్యకరమైన ఆహారము కానే కాదు నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే నా ప్రభా మా మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో మీ చిత్తంలో ఎవరెవరి ప్రార్థనలు ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టారు నా తండ్రి. మరి బిడ్డలందరూ ప్రభా ఏ ఏ అవసరతలతో నా తండ్రి మరి మీ దగ్గర మోకరించి ఉన్నారు నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా తండ్రి. బిడ్డలు ఏ విషయంలో తప్పిపోతున్నారు బిడ్డలు తెలుసుకొని వాళ్ళు గ్రహించుకునే జ్ఞానాన్ని తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా.
మరి వారి తప్పు వాళ్ళు సరి చేసుకుని నా ప్రభా పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చేలా వారి హృదయాలు మార్చండి, దీన మనసు కలిగించండి నా ప్రభా. తగ్గింపు జీవితం, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఎలాగైతే నా ప్రభా ఎన్ని శ్రమలు సమస్యలు వచ్చినా ఎలా సహించారు, మరి మిమ్మల్ని బాధ పెట్టే వారి కోసం మరి కన్నీటితో మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. తండ్రికి అలాంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మీతో మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మరి ఎవరైనా సరే మా విషయంలో నా ప్రభా బాధ పెట్టున వారిని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాన్ని మాకు దయచేయండి. ఎంత గొప్ప వాళ్ళమైనా సరే, ఎంత శాలరీ వచ్చినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి జాబ్ వచ్చినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా సరే నా తండ్రి, అదంతా నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా తండ్రి నా మీద జాలిపడి, నా మీద కనికరపడి ఆ తలాంతు నాకు ఇచ్చాడు కాబట్టి నాకు నేను ఈ స్థితిలో ఉన్నాను, ఈ పొజిషన్లో, ఇంత మంచి పొజిషన్, ఇంత మంచి పోస్టులో ఉన్నానంటే అది నా గొప్పతనం కాదమ్మా, నా తండ్రి, నా తండ్రి నా మీద జాలిపడి ఇచ్చింది అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీరు చేసిన మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు నా ప్రభా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి కుటుంబంలో నా ప్రభా శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. మీ బిడ్డలు, మీ సన్నిధికి వచ్చే బిడ్డలు, మీతో మాట్లాడే బిడ్డలు, మిమ్మల్ని స్తుతించే బిడ్డలు నా ప్రభా లోకంలో జారిపోతున్నారు, లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదు అని అపవాది చేతుల్లో చిక్కుకుపోతున్నారు. అలాంటి వారి ప్రతి ఒక్కరిని మీరు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. వారిని సరిచేసి నా ప్రభా మరి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నా తండ్రి, ఎందుకు నాకు ఈ సమస్యలు వచ్చాయి, నేను ఇంత ప్రార్థన చేస్తున్నా కూడా, ఇంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎందుకు నా ఇంట్లో నా గృహంలో ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని ప్రభా బిడ్డలు ఆలోచించుకోవాలి. ఎక్కడ నేను దారి తప్పాను, ఎక్కడ నా తండ్రిని బాధ పెట్టాను, ఎక్కడ నా తండ్రి మాట చొప్పున నడుచుకోకుండా నా తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తించాను అని ప్రభా బిడ్డలు ఆలోచించుకున్న నా తండ్రి గ్రహించుకునే హృదయాన్ని మీరే ఇవ్వమని అడుగుచున్నాం. వారి మనోనేత్రాలు తెరవండి నా ప్రభా. మరి బిడ్డలు జారిపోకుండా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే నా ప్రభా మరి మీ పాదాల దగ్గరికి రావాలి నా తండ్రి. బిడ్డలు మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో పశ్చాత్తాపపడి నా ప్రభా ఒప్పుకునే హృదయాన్ని నా తండ్రి బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ప్రభా బిడ్డల కుటుంబాల్లో ఉన్న సమస్యలన్నీ మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. అవి ప్రార్థనా విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనెంత నా భక్తి ఎంతో మీకు తెలుసు నా ప్రభా, సమస్తము ఎరిగి ఉన్న దేవా. అయినా సరే నా ప్రభా మరి బిడ్డల సమస్యలు మీ దగ్గరకు తెచ్చే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి అప్పుల కొరకు నా ప్రభా ప్రార్థన చేయమన్నప్పుడు ఒకవేళ వారి సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే ప్రతి ఒక్కరు నా ప్రభా సమస్యలు అప్పుల సమస్య కోసం ఎవరైతే ప్రార్థన చేయమని అడిగారు బిడ్డలు చేసిన తప్పులు క్షమించండి. దారి తప్పిపోయారు నా తండ్రి, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభా మరి వారి సొంత ఆలోచనతో ముందుకెళ్లాలని అప్పులు చేశారు నా తండ్రి. తప్పే ప్రభా, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా ప్రభా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి కన్నీరు తుడిచి నా తండ్రి, వారు పశ్చాత్తాప పడుతుండగా వారి కన్నీరు తుడిచిన ప్రభా, వారికి మరలా అప్పులు తీరే దారి మీరే చూపించమని, ఆ ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా. అలాగే నా తండ్రి ఉద్యోగాల కోసం ప్రార్థన చేయమన్నప్పుడు మరి ఇక్కడ దాకా మీరు చదివించారు, ఇక నుండి ముందుకు తీసుకెళ్లరా, ఖచ్చితంగా మీరు తీసుకెళ్తారు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచండి. ఫీజు విషయంలో ఎన్నోసార్లు ఇబ్బందులు పడ్డా అయినా సరే నా తండ్రి అది కూడా సమస్య పరిష్కారం చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. మరి బిడ్డలకు మీరే నా తండ్రి విశ్వాసాన్ని బలపరిచిన ప్రభా, నా తండ్రి నా ముందుండి నన్ను నడిపిస్తాడు. నేనేదో తెలివిగలవాడును తెలివిగలదాను అని కాదు, అయినా నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఉద్యోగాన్ని నాకు చూపిస్తాడు అని ప్రభా ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి దూరదేశంలో ఉన్న పనుల కోసం వెళ్ళగానే పనులు దొరకలేదు, ఉద్యోగం దొరకలేదని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. వాడు ఎడారిలో ఉన్నా సరే, నేను గాఢాంధకారపు లోయలో ఒంటరిగా ఉన్నా సరే, నాతో ఎవ్వరూ నాకు తోడుగా రాకపోవచ్చు, రాలేరు, కానీ నా తండ్రి ఉన్నాడు, నాకు తోడుగా రాగల శక్తిగల తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? ఖచ్చితంగా నా పరిస్థితి నా తండ్రి చూస్తున్నాడు, నా పరిస్థితి నా స్థితి నా తండ్రి చూస్తానే ఉన్నాడు. నన్ను ఇంకా నాకు ఓర్పు సహనాన్ని నాకు అలవాటు చేసి నాకు ఉద్యోగాన్ని నా తండ్రి సిద్ధపరిచి ఉంచాడు, ఉంచుతాడు ఖచ్చితంగా అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా ప్రభా. బిడ్డలకు నా ధైర్యాన్ని తీసివేయండి, అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి అలాగే నా ప్రభా నీట్ కోచింగ్కి వెళ్తుంది, మరి క్వాలిఫై అవ్వాలని ఎవరైతే ప్రార్థన చేయమని అడిగారో నా తండ్రి 4 సార్లు అటెంప్ట్ చేసింది, అయినా సరే రాలేదమ్మా అని బిడ్డ బాధపడుతుంది, భయపడుతుంది నా ప్రభా. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే పాస్ చేయగల శక్తి మీకు మాత్రమే ఉందని బిడ్డలు తెలుసుకోవాలి. నా తండ్రి పాదాలు పట్టుకున్నాను, నా తల్లిని గెలిపించాడు నా తండ్రి, నా బిడ్డకు తోడుగా ఉన్నాడు, నా బిడ్డకి నా తండ్రి ఆశ్రయంగా ఉన్నాడు, నా బిడ్డ కన్నీరు తుడిచాడు, నా బిడ్డకున్న నిరుత్సాహాన్ని తీసివేశాడు, నా తల్లిని ముందుకు తీసుకెళ్లి గెలిపించాడనే ప్రభా అద్భుత సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా బిడ్డ విషయంలో నా తండ్రి మీరే సాక్ష్యాన్ని ప్రభా తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. అలాగే నా ప్రభా మరి కడుపులో నీటి బుడగలు ఉన్నాయని నా ప్రభా ఎవరైతే భయపడుతున్నారో నా తండ్రి, అలాగే నా తండ్రి ఆ బిడ్డ 10th class చదువుతుంది, కానీ అంత చిన్న వయసులోనే ఇంత పెద్ద ప్రాబ్లం అని ప్రభా భయపడుతున్నారు బిడ్డలు. బిడ్డలకున్న భయాన్ని తీసివేయండి. అపవాది ప్రభా బిడ్డలను భయపెట్టడానికి ఏవేవో కుతంత్రాలు చేస్తా ఉంటాడు అని ప్రభా బిడ్డలు గ్రహించాలి. అపవాది సాతాను నన్ను ఎన్ని రకాలుగా శోధించినా సరే నా తండ్రి నాకున్నాడు, వాటన్నిటి నుంచి నన్ను తప్పించగల శక్తి గల తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? అది నా బిడ్డలకైనా సరే, నాకైనా, నా భర్తకైనా, నా కుటుంబస్తులకైనా ఎటువంటి ఏ రకంగా అపవాది మమ్మల్ని అడ్డగించాలని, మమ్మల్ని ఇంకా భయపెట్టాలని చూసినా సరే నేను భయపడను. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి స్వస్థపరిచే నా తండ్రి పరమ వైద్యుడు నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని ప్రతి ఒక్కరిలో మీరు బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డకున్న ఆ కడుపులో ఉన్న బుడగలు, నీటి బుడగలు నా తండ్రి మరి తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డ చదువులో మీరే తోడుగా ఉండి ముందుకు నడిపించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా, కుటుంబం కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు మరి కుటుంబాన్ని కట్టిన ప్రభా, కుటుంబం సంతోషంగా సమాధానంగా ఉండేలా ప్రతి ఒక్కరి కుటుంబాలు మీ కృప అనుగ్రహించండి. అందరూ సంతోషంగా ఉండాలి. సమస్యలు ఉన్నా సరే సంతోషంగా ఎలా ఉండాలో చిన్నప్పటి నుంచి నా తండ్రి మా గృహంలో, మా కుటుంబంలో నా ప్రభా సమస్యలున్నా శ్రమలున్నా సరే నా తండ్రి, ఇల్లు లేకపోయినా కూడా ఎంత సమాధానంగా మేము ఉన్నాం నా తండ్రి, ఎంత సంతోషంగా నలుగురు ఆశ్చర్యపోయే రీతిలో అంతటి సంతోషాన్ని మాకు దయచేసిన దేవా, ప్రతి ఒక్కరి గృహంలో కూడా నా ప్రభా సంతోషాన్ని సమాధానాన్ని ప్రభా మీరే నింపమని అడుగుచున్నాం. బిడ్డలు అధైర్యపడకూడదు. ఎప్పుడూ వీళ్ళు ప్రార్థనకు వెళ్తానే ఉంటారు, ఎప్పుడు ప్రార్థనలు చేస్తానే ఉంటారు, అయినా సరే వాళ్ళు ఎందుకు ఎప్పుడు దుఃఖంలోనే ఉంటారు అనే మాట మీ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ మీద ఆ నింద పడకూడదు నా ప్రభా. మీ గొప్పదనం, మీ బాహుబలం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ప్రభా. వీళ్ళకి ఏమీ లేదు, కనీసం తినడానికి కూడా లేదు, అయినా సరే ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు, ఇంత సంతోషంగా సమాధానంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రభా ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీ బిడ్డలు మీకెవరైతే మొరపెడుతున్నారు ప్రతి ఒక్కరి కుటుంబాల్లో మీరు దర్శించండి. వారి కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులు, సమస్యలు అన్ని తీసివేసి ప్రభా శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబస్తుల కోసం ప్రార్థన చేయమన్నప్పుడు నా తండ్రి మరి కుటుంబంలో అందరూ నా ప్రభా మరి మీ కృపలో బిడ్డలు ఎదగాలి నా తండ్రి. మీ కాపుదల బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మరి ప్రతి ఒక్కరి మనసు మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరికి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయమని అడుగుచున్నాం. మొదట మీ వాక్యానికి లోబడి నా తండ్రి, మీ మాటకు లోబడి మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకు అలవాటు చేసి నా ప్రభా మరి కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఆత్మీయంగా ఎవరైతే బలపడాలని ప్రభా బిడ్డలు ప్రార్థించమని అడిగారో నా తండ్రి, మరి బిడ్డల ఆరోగ్యం గురించి ప్రార్థించమని అడిగారు, మరి ఆమె భర్త యొక్క మారు మనసు కోసం నా ప్రభా ప్రార్థించమని అడిగారు నా ప్రభా. ఆ ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు, మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మొదట నా తండ్రి అటువంటి ఆలోచన ఇచ్చిన మీరే నా తండ్రి, మీరే నా ప్రభా. మరి ఆ బిడ్డని ఆ ప్రకారంగా మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించండి. ఆ సిస్టర్ని మొదట మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో ఆమెని ప్రభా మరి సరిగ్గా సరైన దారిలో నడిపించి ఆమె ప్రార్థన బట్టి, ఆమె ప్రవర్తన బట్టి నా ప్రభా ఆమె మీకు ఇష్టంగా జీవించే బిడ్డలాగా ఆమెను తయారు చేసి ఆమెను బట్టి నా ప్రభా మరి ఆ కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాం. కుటుంబంలో మరి ప్రతి ఒక్కరు మారు మనసు పొంది రక్షణ పొందేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే తాగుడుకు బానిసయ్యారని ప్రభా మరి బిడ్డలు బాధపడుతున్నారు. త్రాగుడుకు ఎవరైతే బానిసైనా ప్రభా కుటుంబాన్ని పట్టించుకోకుండా నా తండ్రి అపవాది చేతుల్లో చిక్కుకుపోయారు నా ప్రభా, అపవాది బంధకాల్లో చిక్కుకున్నారు. ప్రతి ఒక్కరిని మీరు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మొదట భర్త ఎలాగున్నా సరే భర్తకు లోబడే మనసు ప్రతి భార్యకి ఇవ్వండి. మీ మాట చొప్పునే వాళ్ళు నడుచుకోవాలి. నా భర్త నా మాట లెక్క చేయట్లేదులే, నా భర్తే తాగి తిరుగుతున్నాళ్లే, నేనెందుకు ఆయన మాట లెక్క చేయాలి, నేనెందుకు ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆయనకు నేనెందుకు లోబడాలి అనే మనసు నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. నా భర్త ఎలాగున్నా సరే, నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నా భర్త తాగి తిరిగినా సరే, నా కుటుంబాన్ని ఆదుకోకపోయినా సరే, నా కుటుంబాన్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నా తండ్రి మాట చొప్పునే నడుచుకుంటా, నేను మాత్రం నా తండ్రి వాక్య ప్రకారమే నేను నడుచుకుంటాను అని ప్రభా ఆ విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. అటువంటి హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం. మరి బిడ్డలు సరైన క్రమంలో బిడ్డలు పెంచిన ప్రభా వారిని పట్టిన తండ్రి ఆ కుటుంబాలు మార్చండి. భర్తలను ప్రభా త్రాగుడు నుంచి విడిపించమని అడుగుచున్నాం ప్రభా. ఆ త్రాగుడు మీద అసహ్యత కలిగించండి. ఇంకా నా తండ్రి చెడు అలవాట్లకు బానిసలు ఎవరయ్యారు నా ప్రభా, వారికి కూడా నా తండ్రి చెడు అలవాట్ల మీద దురలవాట్ల మీద అసహ్యత కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా, ఆ మహిమ ఘనత మీకే చెల్లించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా గర్భంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి మీ దయ వల్ల గర్భఫలం పొందుకున్నారు నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభా మంచి ఆరోగ్యాన్ని మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. బిడ్డలకు నా తండ్రి భయాన్ని తీసివేయండి నా ప్రభా. బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు జరగకుండా నా ప్రభా, తల్లి చుట్టూ కడుపులో ఉన్న శిశువు చుట్టూ నా తండ్రి మీ కాపుదల మీ రక్షణ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అపవాది చేతిలో బిడ్డలు జారిపోకుండా, అపవాది చేతుల్లో బిడ్డలు చిక్కుకోకుండా నా ప్రభా గర్భఫలం దయచేసిన మీ గురించే బిడ్డలు ఆలోచించాలి. నేనే పాటిదన్నమ్మా, నేను అడిగినా నా తండ్రి నా ప్రార్థన విని నా కన్నీరు చూసి నా తండ్రి నా ప్రార్థనకు జవాబిచ్చాడు. గర్భఫలాన్ని బహుమానాన్ని నాకు అందజేశాడు. నేనే పాటిదాన్ని అని ప్రభా బిడ్డ ఆలోచించుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి. అలాగే గర్భఫలం ఇంకా ఎవరైతే పొందుకోలేదు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. వారికి ధైర్యాన్ని ఇవ్వండి, ఇంకా వాళ్ళకి ఓర్పు సహనాన్ని ఇవ్వండి నా ప్రభా. బిడ్డలు నిరుత్సాహపడకూడదు, అసహనంగా అయిపోకూడదు, నిట్టూర్పు విడిచేలా బిడ్డలు ఉండకూడదు. ఖచ్చితంగా నా తండ్రి నాకు నా గర్భఫలాన్ని ఇస్తాడు. నేనేదో గొప్పదాను, నేనేదో నీతిమంతురాలను అని కాదు. అయినా నా తండ్రి పక్షపాతి కాడు. ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళని తక్కువగా చూసే పక్షపాతి నా తండ్రి కానే కాడు అని ప్రభా మీ ప్రేమ మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకోవాలి నా తండ్రి. అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎగ్జామ్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి, 10th class, inter, degree వాళ్ళు నా ప్రభా, మరి వాళ్ళకి ఎలా చదవాలో మీరే నేర్పించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానమైనా ఇవ్వండి ప్రభా బిడ్డలకి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు నా తండ్రి, మీ పాదాల దగ్గరకు వచ్చిన బిడ్డలు లోకంలో నా ప్రభా మరి అందరిలో కూడా మరి వెనకబడిపోరు నా ప్రభా. బిడ్డలకి చదువుల మీద ఇంట్రెస్ట్ ఇవ్వండి నా ప్రభా. భయాన్ని తీసివేయండి, ఆసక్తిని ప్రభా బిడ్డలకు కలిగించండి నా ప్రభా. ఎగ్జామ్స్ వస్తున్నాయి ఎలా ఎలా అని బిడ్డలు టెన్షన్ పడకూడదు. నా తండ్రి నాకున్నాడు. నా తండ్రి దావీదు ఒక్కడే ఒంటరిగా ఉన్నప్పుడు దావీదుకు తోడుగా ఉండి సింహాన్ని ఎదుర్కోగల శక్తి ఇచ్చిన తండ్రి నాకిస్తాడు. సొలొమోను బాల్యంలో ఉన్నప్పుడే నా తండ్రిని అడిగి జ్ఞానాన్ని పొందుకున్నాడు. బాల్యంలో ఉన్నప్పుడు కూడా తండ్రి ఆయనని ఏదడిగినా తండ్రి దయచేశాడు అనే హృదయాన్ని ప్రభా ఆ గ్రహింపు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మిమ్మల్ని ఏది అడగాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఏ సమయంలో ఏది అవసరమో బిడ్డలకు ఏది అడగాలో తెలియదు నా తండ్రి. కానీ సమస్తము ఎరిగి ఉన్న దేవా, వారికి మీరు ఏదైతే ఇవ్వాలని ఏర్పరిచి ఉంచారో అదే వాళ్ళ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలకున్న ఆ ఎగ్జామ్స్ వల్ల భయము, టెన్షన్ తీసివేసి నా తండ్రి, మీ ఎడల భయము భక్తి కలిగించి నా తండ్రి నాకు ఉన్నాడు అనే ధైర్యాన్ని బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఇంట్రెస్ట్ గా చదవట్లేదు, చదువు మానేశారు, చదవాలంటేనే ఇష్టపడట్లేదని ప్రభా బిడ్డల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే వాళ్ళని సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు ప్రభా. దానివల్ల ఇప్పుడు బాధపడుతుంది కూడా మేమే నా తండ్రి. క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఇలాంటి సమస్యలు వస్తాయని మీరు ముందుగానే మాటల్లో నా తండ్రి మాకు చెప్పారు. అమ్మా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోవడం అని చెప్పారు. కానీ మీ మాట మేము పట్టించుకోలేదు. అందుకే నా తండ్రి ఇప్పుడు ఈ పరిస్థితులు, ఈ బాధలో మేమే ఉన్నాం నా తండ్రి. క్షమించండి ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డలకు నా ప్రభా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళ తెలివి జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడకూడదు, మీ మీద ఆధారపడేలా మీ కృప అనుగ్రహించండి. మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభా మరి ఎలా చదవాలో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి మీరే ఇవ్వండి నా ప్రభా. అలాగే ఎగ్జామ్స్ లో కూడా మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభా మంచిగా రాపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి మాలో ఉన్న భయాలు తీసివేయండి, టెన్షన్లు తీసివేయండి. ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అనే భయాన్ని ప్రభా అపవాది తెస్తాడు. అపవాది చేతుల్లో మమ్మల్ని చిక్కుకోనివ్వద్దు నా ప్రభా. మీ వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు సాగిపోయేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా, ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి, మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత తెలివి జ్ఞానం మీద మేము ఆధారపడనివ్వద్దు ప్రభా. మేం చేసే ప్రతి పని మీ హస్తాల్లో పెడుతూ మీరే మా ముందుండి నా ప్రభా మరి పనులన్నీ నా తండ్రి మీ కృప చొప్పున జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.